హాయ్, హలో, నమస్తే. నేను మీ అధికార్, అధికార్ న్యూస్ స్టూడియో నుండి. ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి. ఈ సందర్భంగా నగర పంచాయతీ yeleswaramలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పైలా సుభాష్ చంద్రబోస్ అనుచరులు నగర పంచాయతీ yeleswaramలో ఉన్న నందమూరి తారక రామారావు విగ్రహం ఎదురుగా జ్యోతి వెలిగించి ఆయన పాదాలకు పూలు విరజల్లి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వందలాదిగా తెలుగు తమ్ముళ్ళు జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్ అంటూ నినాదాలిచ్చి 1982, 83 తెలుగువాడి ఆత్మగౌరవం పేరుతో ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ ప్రక్షాళన చేసిన నందమూరి తారకరాముని సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా పైలా సత్యనారాయణ, పైలా సుభాష్ చంద్రబోస్ నందమూరి తారక రామారావు ఆంధ్ర రాష్ట్రానికి చేసిన విశిష్టతను, రాజకీయ చైతన్యాన్ని అక్కడకు విచ్చేసిన ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో వందలాదిగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పైలా సుభాష్ చంద్రబోస్ వర్గీయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పైలా సత్యనారాయణ, పైలా సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ,
బాబు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఎన్టీ రామారావు గారు ఆ వేళ పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. లేకపోతే ఆయన్ని ఈవేళ ప్రధానమంత్రిగా ఆయన చూద్దాం, ఆయన్ని ప్రధానమంత్రిగా మనం తప్పనిసరిగా చూద్దాం. ప్రజల్లో ప్రతి ఒక్కరి గుండెల్లోనూ ఆయన ఉన్నాడు. ఆయన మహా అభిమానం ఏంటంటే బీసీలు అందరూ అంటే ఆయన పేరు బీసీలు అని చెప్పారు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు అదిగో ఈయన ఓసీ చెప్పాలంటే. కానీ వీళ్ళ పరిస్థితిని, ఇలా ఉండే ఇల్లు, అతను చేసే కష్టం, దీంట్లో ఎంతమంది కష్టపడుతూ ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ రైతు బిడ్డలందరూ కూడా ఆయన దృష్టిలో మరి బీసీలే. కొంతమంది అనుకుంటారు బీసీలు అంటే ఏదో కోట్లు సంపాదించిన వాళ్ళు బీసీలు. రామారావు దృష్టిలో అది కాదు. కష్టపడి ఎదతోడిని దోచుకోకుండా ఉండే మనుషులందరూ నా మనుషులు, వాళ్ళందరూ నాకు బీసీలు అని ఆ స్లోగన్ ఇచ్చినవాడు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఎన్టీ రామారావు గారు అని మీ అందరికీ నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.
మరి ఆయన చేసినవి కూడా మాకంటే ఇవాళ మీకే తెలియాలి. ఏంటంటే బియ్యం 2 రూపాయలకి ఇవ్వడం, పక్కా ఇళ్ళు అవి కట్టడం, ఇంకా ఒకటేటి ఇంకా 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 చెప్పుకుందాం. మరి ఈయన చనిపోయిన రోజు కాబట్టి అన్నీ కాదు, ముందు ముందు మనకి ఎలాగా మళ్ళీ మే నెలలో పుట్టినరోజు వస్తుంది, అప్పుడు చాలా చెప్పుకుందాం. తప్పనిసరిగా నాకు మనకి అందరికీ రాజకీయ భిక్ష పెట్టినోడు ఎన్టీ రామారావు గారు మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఆయన లేకపోతే వాళ్ళు అడిగి కూడా ఎవరు లేడు, ఎవరు ఏం చేసుకున్నా ఏం చెప్పింది లేదు, ఆయన చెప్పిందే వేదవాక్కు. ఇది ఎలా కాదు నిలదీసి అడుగుతాడు. అదే పరిస్థితి ముందు ముందు వస్తుందని మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ మన బీసీల్ని, ఓన్లీ బీసీ అంటే ఏదో కులం రీత్యా బీసీ అని కాదు, ఆర్థికంగా అనుకునే వాళ్ళందరూ కూడా బీసీలని మీ అందరికీ మనం చేస్తూ మీ అందరూ ఏకదాటికి ఎదురుకెళ్తారని నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు గత 28 సంవత్సరాల క్రితం ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా శోక సంద్రంలోకి వెళ్ళిన రోజు. ఎందువల్లంటే ఆంధ్ర రాష్ట్రం యొక్క దిశ దశ మార్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు స్వర్గస్థులైన రోజు. ఆంధ్ర రాష్ట్రం భవిష్యత్తు అంధకారం అయిపోయిందని చెప్పేసి ఆంధ్ర ప్రజలందరూ ఎంతో బాధాతప్త హృదయాలతో ప్రతి ఒక్కరూ కూడా బాధ చెందిన రోజు. ఆయన రాజకీయాల్లోకి రాకముందు మన ఆంధ్రదేశం ఎంతో అంధకారంలో ఉండేది. ఆయన వచ్చిన తర్వాత, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం జరిగింది. పేద ప్రజలకు కూడు గూడ గుట్ట ఏర్పాటు చేయాలనే సంకల్పంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చి అనతి కాలంలోనే, పార్టీ పెట్టిన అనతి కాలంలోనే ప్రభుత్వాన్ని సొంతం చేసుకుని అత్యధిక మెజార్టీతో ప్రభుత్వం సాధించి దేశంలోనే చరిత్ర సృష్టించిన మహానుభావుడు. ఆ మహానుభావుడు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. అయినప్పటికీ కూడా ఆ లోటుని, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని తీర్చడానికి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మనకు దొరకడం మరొక అదృష్టం. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడుతున్నాం. ఇక మీదట మనకి భవిష్యత్తులో 2-3 నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో మళ్ళీ మన పసుపు జెండాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జెండాగా ఎగరవేసి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని వెయ్యాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జోహార్ ఇండియా, జోహార్ ఇండియా.